కేంద్ర బడ్జెట్ కేవలం కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టేందుకని మాజీ పీసీసీ అధ్యక్షుడు sailaja nath అన్నారు. బడ్జెట్లో రైతులకు తీవ్ర అన్యాయం చేశారన్నారు. గ్రామీణ హామీ ఉపాధి పథకం నీరు కార్చారని మండిపడ్డారు. బడ్జెట్లో పోలవరానికి నిధులు, రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ నిధులు మంజూరు చేయకుండా తీరని అన్యాయం చేయడం దారుణమన్నారు. వైసీపీ పార్టీ కేవలం సొంత అవసరాల కోసమే రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావడంలో విఫలమైందని ఆరోపించారు.
ప్రభుత్వం సీతారామన్, నిర్మలా సీతారామన్ ద్వారా తన బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దీన్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇది నిర్మలా సీతారామన్ బడ్జెట్ కాదు, ఇది ఇది భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క ఆర్థిక విధానాలు, రాజకీయ విధానాలతో బ్రతికే నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క బడ్జెట్ ఇది. అసలుకి అధికార పక్షాన్ని నేను కోరుకుంటా ఉన్నా, మీరు ఎన్నో క్లాస్ చదివారు అని మాట్లాడుకుంటా ఉన్నారు పేపర్లో. మీరు ఎన్నో క్లాస్ చదివితే మునిగింది ఏం లేదు ఇక్కడ. అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా.